ఫుల్గా మందు కొట్టాడు, ఆపై స్టీరింగ్ పట్టాడు. దారిలో ఎవరూ ఆపరనుకున్నాడు. కానీ ఆ కథ అడ్డం తిరిగింది. పోలీసుల చెకింగ్స్ చూసి కంగారు పడ్డాడు. ఎస్ఐ ఆపేసరికి తప్పించుకునేందుకు ఏకంగా ఎస్ఐని ఢీకొట్టి కార్ని ముందుకు దూకించాడు. డ్రంక్ అండ్ డ్రైవ్ తప్పించుకునేందుకు ఒక డ్రైవర్ చేసిన అరాచకం ఇది. రంగారెడ్డి జిల్లా యాచారం దగ్గర ఎస్ఐ మధుని ఢీకొట్టి పారిపోయే ప్రయత్నం చేసిన మందుబాబుల్ని ఎట్టకేలకి పోలీసులు పట్టుకున్నారు. కానీ అతను ఎస్ఐ ప్రాణాలతో చెలగాటమాడిన తీరు మాత్రం ఒళ్ళు గగ్గురు పొడిచేలా ఉంది. నిన్న సాయంత్రం 6 గంటల సమయంలో యాచారం బస్టాండ్ సెంటర్లో డ్రంక్ అండ్ డ్రైవ్ తనిఖీల్లో భాగంగా వాహనదారులని ఆపుతున్నారు. ఒక కారులో వ్యక్తికి బ్రీత్ అనలైజర్ టెస్ట్ చేయబోయారు. అయితే అతను తప్పించుకోబోయాడు. కారు ఆపకుండా వెళ్తూ ఉండడంతో ఎస్ఐ ఆపే ప్రయత్నం చేశాడు. దీంతో ఆయన్ని ఢీకొట్టి కార్ని ముందుకు దూకించాడు. ఎస్ఐ కార్ బానెట్ పైన ఉండిపోయినా ఆపకుండా దాదాపు అర కిలోమీటర్ వరకు అలాగే వెళ్లిపోయాడు. ఇక ఎస్ఐను ఢీకొట్టిన తర్వాత అతను అలా బానెట్ పైన ఉండిపోయాడు. ఈ కంగారులోనే దారిలో బైక్ పై వెళ్తున్న వాళ్ళని కూడా కారుతో ఢీకొట్టాడు. దీంతో బైక్ పై వెళ్తున్న మహిళకు చెయ్యి విరిగింది, ఇంకొకరు గాయపడ్డారు. యాచారం ఊరు దాటిన తర్వాత కారు కాస్త స్లో అయ్యేసరికి ఎస్ఐ మధు పైనుంచి దూకి బయటపడ్డారు. ఇబ్రహీంపట్నం దగ్గరలోని ఖానాపూర్ దగ్గర కార్ డ్రైవర్ ని అదుపులోకి తీసుకున్నారు. నిందితుడు కోహెడకు చెందిన శ్రీకర్ గా గుర్తించారు. ఇక గాయపడ్డ ఎస్ఐ మధుకి హాస్పిటల్లో చికిత్స అందిస్తున్నారు. చేతులు కాళ్లకి చిన్న చిన్న గాయాలు కావడంతో ఫస్ట్ ఎయిడ్ చేసి అతని ఇంటికి పంపించారు. ప్రాణాపాయం తప్పడంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు. ఈ ఘటనపై కేసు కూడా నమోదు చేశారు.